మహాభారతంలోని సమాచారం ప్రకారం పాండవులు ఐదుగురు. ఈ ఐదుగురికి ఒక భార్య ఉండేది. ఆమె పేరు ద్రౌపది. ఈమె జన్మకథ ప్రకారం ఈమె ఒక అగ్నిగుండం నుంచి జన్మించింది. ద్రౌపది వీరత్వం గుణవంతురాలు మరియు అత్యంత అందమైన స్త్రీ. అందుకని ఆమె తండ్రి ద్రుపదుడు ఎప్పుడైతే ఆమె స్వయంవరం కోసం ఏర్పాటు చేశాడో అప్పుడు అఖండ భారతం నుండి రాజులు, మహారాజులు, యువరాజులు ద్రౌపదిని పెళ్లి చేసుకోవాలని ఆశతో వచ్చారు. కానీ అర్జునుడు ఆ స్వయంవరంలో పోటీని గెలిచి కుంతి దగ్గరికి తీసుకెళ్తాడు. మరియు కుంతి ఆదేశంతో ఐదుగురితో ఆమె పెళ్లి జరుగుతుంది. ద్రౌపది యొక్క ఐదుగురు భర్తలు వీరులు మరియు శూరులు అయినప్పటికీ ద్రౌపది మీద ఒక ఐదుగురి చెడు దృష్టి పడింది. అయితే ఎవరు ఆ ఐదు మంది పురుషులు అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియో చూస్తున్న వారందరితో ఒక ముఖ్యమైన ప్రార్థన ఏమిటంటే, ప్లీజ్ కామెంట్ సెక్షన్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి మన వీడియోని లైక్ చేయండి. అయితే ద్రౌపది మీద చెడు దృష్టి ఉన్న వారిలో మొదటి వ్యక్తి సూర్యపుత్ర కర్ణుడు. దుర్యోధనుడి మిత్రుడైన కర్ణుడి దృష్టి కూడా ద్రౌపది మీద ఉండేది. ద్రౌపది స్వయంవరం ప్రకటించినప్పుడు కర్ణుడు కూడా ద్రౌపదిని చూసి ఇష్టపడ్డాడు మరియు ఆ పోటీలో పాల్గొన్నాడు. అయితే క్షత్రియుడు కానందువల్ల అతనిని ఆ పోటీలో పాల్గొనడానికి ద్రౌపది నిరాకరించింది, కర్ణుడిని అవమానించింది. అయితే యుద్ధ సభలో యుధిష్ఠిరుడు ద్రౌపదిని పణంగా పెట్టి ఓడిపోయినప్పుడు దుశ్శాసనుడు ద్రౌపదిని జుట్టు పట్టుకొని సభకి లాక్కొని వస్తాడు. మరియు అప్పుడు కర్ణుడు ద్రౌపదిని అవమానించాడు. ఐదుగురిని పెళ్లి చేసుకున్న నువ్వు వేశ్య అని అంటాడు మరియు ద్రౌపదిని ఘోరంగా అవమానిస్తాడు. ద్రౌపదిని అవమానించిన రెండవ వ్యక్తి దుర్యోధనుడి బావ జయద్రథుడు. దుర్యోధనుడికి ఒక చెల్లెలు కూడా ఉండేది. ఆమె పేరు దుశ్శల. దుశ్శల వివాహం జయద్రథుడితో అయింది. అయితే అతను కూడా ద్రౌపది అందం చూసి ఆకర్షించబడ్డాడు మరియు ఆమెని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు. పాండవులు జూదంలో ఓడిపోయి అరణ్యవాసంలో ఉన్నప్పుడు జయద్రథుడి దృష్టి ద్రౌపది మీద పడింది. ద్రౌపది ఆ సమయంలో ఒంటరిగా ఉంది. అతను చూసి జయద్రథుడు ఆమెని అపహరించడానికి ప్రయత్నం చేస్తాడు. అయితే పాండవులు వేట నుండి వస్తుండగా జయద్రథుడిని చూస్తారు మరియు అతన్ని పట్టుకొని చితకబాది గుండు గీసి పంపిస్తారు. ద్రౌపది మీద కోరిక పెంచుకున్న మూడవ వ్యక్తి కీచకుడు. అజ్ఞాతవాసంలో పాండవులు విరాట్ రాజ్యంలో ఉంటారు. అయితే విరాట రాజుకి కీచకుడు దగ్గరి బంధువు అవుతాడు. కీచకుడు ద్రౌపది అందాన్ని చూసి మోహించాడు. ద్రౌపది కీచకుడి దృష్టిని గ్రహించినప్పుడు భీముడికి చెప్తుంది. అయితే ఒకరోజు రాత్రి భీముడు ద్రౌపది వస్త్రాలను ధరించి పెళ్లి కూతురిలా తయారై కీచకుడి గదిలోకి వెళ్తాడు. కీచకుడు భీముడిని చూసి ద్రౌపది అనుకుంటాడు మరియు అతని కొంగు పైకి లేపుతాడు. అయితే భీముడిని చూసి భయపడతాడు. అప్పుడే భీముడు అప్రమత్తమై అతడిని చంపేస్తాడు. తర్వాత నాలుగో వ్యక్తి దుర్యోధనుడు. మహాభారత కాలంలోనే ప్రధానమైన విలన్ గా దుర్యోధనుడిని చెప్తారు. దుర్యోధనుడు యుద్ధ సభలో ఆటలు గెలిచినప్పుడు ద్రౌపదిని జుట్టు పట్టుకొని రమ్మని దుశ్శాసనుని ఆదేశిస్తాడు మరియు ఆమెని తన తొడపై కూర్చోమని ఆదేశిస్తాడు.
దుర్యోధనుడు ద్రౌపది వస్త్రాలను తీయమని దుశ్శాసనుని ఆదేశిస్తాడు. ఈ కారణంగానే భీముడు ఆ సభలో ఏదో ఒక రోజు అతని తోడని నుజ్జు నుజ్జులు చేస్తానని శపథం చేస్తాడు. అయితే మహాభారతంలోని కురుక్షేత్ర యుద్ధంలో భీముడు దుర్యోధనుడి తోడని నుజ్జు నుజ్జులు చేసి అతని ప్రతిజ్ఞని పూర్తి చేస్తాడు. ఐదవ వ్యక్తి దుశ్శాసనుడు. కౌరవులు పాండవులకి యుద్ధం ఆడమని ఆహ్వానం పంపుతారు. అయితే ఆహ్వానాన్ని కాదనలేక పాండవులు జూదం ఆడతారు. అయితే జూదంలో మాయతో గెలిచిన కౌరవులు పాండవులను హింసించాలని అనుకుంటారు. అయితే ఆ ఆటలో యుధిష్ఠిరుడు అందరినీ పణంగా పెట్టి ఆడతాడు. చివరికి ద్రౌపదిని కూడా పణంగా పెట్టి ఓడిపోతాడు. అయితే ఆ కారణంగా దుర్యోధనుడి తమ్ముడైన దుశ్శాసనుడు నిండు సభలో ద్రౌపదిని జుట్టు పట్టుకొని లాక్కొని వస్తాడు. ఆ సభలో అందరూ చూస్తూ ఉండగా ద్రౌపది యొక్క వస్త్రాభరణం చేయడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ అదే సమయంలో భగవంతుడైన శ్రీకృష్ణుడు ద్రౌపదిని కాపాడతాడు. ఆ కారణంగా ద్రౌపది యొక్క పరువు కాపాడడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఇది ఈ రోజుటి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.